హాయ్ ఫ్రెండ్స్, నేను మీ omkar, మీరు చూస్తున్నారు electrical with omkar. ఫ్రెండ్స్, ఈ వీడియోలో సోలార్తో పనిచేసే ఒక మినీ ఎల్ఈడి స్ట్రీట్ లైట్ని మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. దీనికి ఎటువంటి పవర్ సప్లై ఇవ్వనవసరం లేదు. మనం ఎక్కడ కావలిస్తే అక్కడ ఇది మనం పెట్టుకోవచ్చు. పెద్దదేమీ కాదు, చాలా చిన్నది. ఈ లైట్కి సంబంధించినటువంటి బాక్స్ ఇదే. దీని మీద చూసినట్లయితే ఇక్కడ చూడండి, పైన మోడల్ నెంబర్ ఇస్తున్నారు five twenty six dash one అని, అలాగే సెన్సార్ స్ట్రీట్ ల్యాంప్ అని మెన్షన్ చేస్తున్నారు. ఇక కిందికి చూసినట్లయితే సూపర్ బ్రైట్. ఇక దీన్ని ఎంత కొన్నాను, ఇది ఎలా పనిచేస్తుంది, ఏంటి, ఇందులో ఉన్నటువంటి సదుపాయాలు ఏంటి, ఇవన్నీ కూడా మనం వీడియోలో అలా చూస్తూ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషను. ఈ నెల ఇరవై మూడు నుంచి అమెజాన్ అండ్ ఫ్లిప్కార్ట్లో భారీ ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇవి ప్రతి సంవత్సరం దీపావళి, దసరా ముందు ఈ ఆఫర్స్ అయితే పెడతారు. మీరు ఎవరైనా సరే మొబైల్స్ కానీ ఇంకేమైనా ప్రోడక్ట్స్ కానీ కొనాలనుకుంటే ఇదే సరైన సమయం. ఎందుకంటే ఈ డీల్స్ అన్నవి సంవత్సరంకి ఒక్కసారే వస్తాయి. ఇయర్ మధ్యలో వచ్చినటువంటి అన్ని ఆఫర్స్ డీల్స్ కన్నా ఇవి మంచివి, భారీ డిస్కౌంట్స్ అయితే ఇందులో ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే మొబైల్స్ ఎవరైతే కాస్ట్లీ కొనాలని అనుకుంటారో వారికి ఇది సరైన సమయం. అయితే కొన్ని ప్రొడక్ట్స్ చాలా తక్కువ సమయమే తక్కువ రేట్లో పెట్టి మళ్ళీ తీసేస్తూ ఉంటారు. మరి అది ఎప్పుడు పెడతారు ఏంటన్నది తెలుసుకోవాలంటే మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ ఛానల్ ఉంది. దాని యొక్క లింకు డిస్క్రిప్షన్ ఇస్తాను. అక్కడి నుంచి మీరు అది క్లిక్ చేసి టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. మీకు ఇప్పుడు ధర తగ్గితే అందులో పోస్ట్ చేయబడుతూ ఉంటాయి. అక్కడి నుంచి మీరు ఏవైనా ప్రోడక్ట్స్ కొనుక్కోవడానికి ఇదే సరైన సమయం. అందులో మీకు కంటిన్యూగా పోస్ట్స్ అయితే వస్తుంటాయి. ఒకవేళ ఇబ్బంది అయితే మీరు మ్యూట్లో పెట్టుకోండి, ఆ నోటిఫికేషన్ రాకుండా అయితే ఉంటాయి. మీకు ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు చూడండి. ఇక మనం బాక్స్ ఓపెన్ చేయగానే లోపల ఫస్ట్ లైటే ఉంది, అది కూడా బబుల్స్ కవర్లో ప్యాక్ చేయబడి ఉంది. నేను ప్రతి వీడియోలో ఈ బాక్సెస్ అన్బాక్స్ చేసి ఎందుకు చూపిస్తానంటే, ఒకవేళ మీరు కొన్నట్లయితే ఇదే విధంగా వచ్చిందా లేదా అన్నది మీకు తెలుస్తుంది. ఎందుకంటే ఆన్లైన్ కదా, ఏవి ఎటువంటి వస్తాయో తెలియదు. అందులోనిది ఆ సరుకు. ఇందులో మనకు ఎల్ఈడి లైట్ వస్తుంది. అలాగే దీంతో పాటుగా ఒక రిమోట్ ఇస్తున్నారు. ఈ లైట్ మనం ఎక్కడైనా సరే మౌంట్ చేసుకోవడానికి దానికి ఒక బ్యాక్ ప్లేట్ అయితే ఒకటి ఇస్తున్నారు. ఈ ప్లేట్ మనం స్క్రూ చేసి మనం వాళ్ళకు పెట్టేసి దాంట్లో మనం ఇది హ్యాంగ్ చేసి విడిచిపెట్టవచ్చు. మళ్ళీ కావాలంటే బయటికి తీసేవచ్చు. ఆ విధంగా ఒక ప్లేట్ ఇస్తున్నారు. అలాగే స్క్రూలు ఇస్తున్నారు. ఇవి ఇందులో వస్తున్నటువంటి కంటెంట్స్. ఇక లైట్ చూసే ముందు రిమోట్ కనుక చూసినట్లయితే ఇది చాలా చిన్న రిమోట్. ఇది దీని మీద బటన్స్ కనుక చూసినట్లయితే ఆన్ బటన్, ఆఫ్ బటన్, అలాగే త్రీ మోడ్స్ బటన్, అలాగే ఎస్ఓఎస్ అన్నది బటన్స్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ మనకు ట్యాబ్లెట్ బ్యాటరీ అన్నది ఉంటుంది. ట్యాబ్లెట్ కన్నా కాస్త పెద్ద బ్యాటరీ. మనం ఈ లైట్ రిమోట్ కంట్రోల్తో కూడా ఆపరేట్ చేసుకోవచ్చు, ఎందుకంటే లైట్ పైన ఉంటుంది కదా. నెక్స్ట్ మనం ఎల్ఈడి బల్బ్ కనుక చూసినట్లయితే ఇక్కడ చూడండి, మొత్తం ఇదంతా ప్లాస్టికే. ఇక ఫ్రంట్ సైడ్ చూసినట్లయితే ఇక్కడ చూడండి, మూడు ఎల్ఈడి లైట్స్ ఉన్నాయి. ఇవి ఒక డిఫరెంట్ వేలో కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు లేటెస్ట్గా ఇటువంటి ఎల్ఈడి బల్బులే వస్తూ ఉన్నాయి. మనం ఒకప్పుడు ఫిలమెంట్ బల్బులు వినియోగిస్తున్నాం కదా, అటువంటివే ఇందులో ఉన్నటువంటి ఎల్ఈడిస్ని పెట్టి కొత్తగా మళ్ళీ వస్తూ ఉన్నాయి. ఇందులో ఉన్నటువంటి ఎల్ఈడిస్ని అందులో కూడా వినియోగిస్తున్నారు. ఇవి మూడు ఎల్ఈడిస్ ఇందులో ఉన్నాయి. రెండు ఎల్ఈడిస్ కూడా దొరుకుతున్నాయి, అది కాస్త రేట్ తక్కువ. ఈ పైన కనుక మనం ట్రాన్స్పరెంట్ గ్లాస్ చూస్తే పర్వాలేదు, బాగానే క్వాలిటీగానే ఉంది. లోపల రిఫ్లెక్టర్ మాత్రం ప్లాస్టికే ఇచ్చారు, వైట్ కలర్ది. ఇక అలా మనం కిందకు వచ్చినట్లయితే సెంటర్ ఉన్నది ఈ బల్బులా కనిపిస్తుంది కదా, ఇది సెన్సార్, ఇది మోషన్ సెన్సార్. ఈ లైట్ ముందు ఏవైనా కదలికలు కనుక జరిగితే లైటు వెలుగుతుంది. అలాగే కదలిక ఆగిపోతే లైట్ ఆఫ్ అయిపోతుంది. ఎవరైనా ఆ లైట్ ముందు వెళ్ళి వస్తూ ఉంటే ఆ వచ్చేటప్పుడు లైట్ వెలుగుతుంది, మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత లైట్ ఆగిపోతుంది. అదొక సదుపాయం. అలాగే ఇక నెక్స్ట్ మనకి ఇక్కడ బటన్ ఒకటి ఇస్తున్నారు, right side on off button. ఇక్కడ నుంచి మనం ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కనుక చూసినట్లయితే ఇక్కడ రిమోట్ సదుపాయంతో పనిచేస్తుంది కదా, దానికి సంబంధించినటువంటి సెన్సార్ ఇందులో ఉంది. అలా మనం కిందికి వచ్చినట్లయితే ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్ ఇస్తున్నారు, మన ఫిజికల్ బటన్. ఇది ఆన్ చేసి తర్వాత మనం ఇక్కడ ఉన్నటువంటి గ్రీన్ బటన్, ప్రెస్సింగ్ బటన్ మనం ప్రెస్ చేస్తే ఆన్ అవుతుంది. ఇక కిందిని చూసినట్లయితే మౌంట్ చేసుకోవడానికి ఇది మౌంట్ సెక్షన్ ఇది. ఇక కనుక మనం బ్యాక్ సైడ్ కనుక తిప్పినట్లయితే సోలార్ ప్యానల్ అనేది కనిపిస్తూ ఉంది. ఈ సోలార్ ప్యానల్ మీద మనం సన్లైట్ పడే విధంగా మనం ఇది ఎక్కడ కావలిస్తే అక్కడ అరేంజ్ చేసుకోవచ్చు. మనం అవుట్డోర్లో మన ఇంటి ముందు పెట్టుకోవచ్చు, లేకపోతే ఆ గార్డెన్లో పెట్టుకోవచ్చు, ఇంకెక్కడైనా సరే దీని అవసరం ఎక్కడున్నా సరే అక్కడ పెట్టుకోవచ్చు. ఇక దీని లైటింగ్ ఏంటంటే మనకు సిక్స్టీ what filament bulb ఉంటుంది కదా, అదే విధమైనటువంటి లైటింగ్ అయితే వస్తుంది. ఎందుకంటే ఇది వైట్ కాదు, వామ్ కలర్ ఎల్ఈడిస్ అయితే ఉన్నాయి, ఎల్లో కలర్లో లైటింగ్ అయితే వస్తుంది. ఆ లైటింగ్ చూస్తే నాకు ఆ ఫిలమెంట్ బల్బు వేస్తే ఎలా అయితే లైటింగ్ వస్తుందో అదే విధమైన లైటింగ్ అయితే వస్తుంది, ఆ ఫీల్ అయితే వస్తుంది. లైటింగ్ అయితే పర్వాలేదు, మరీ తక్కువ అని లేదు, బాగానే కనిపిస్తుంది. కరెంట్ పోల్స్ ఉంటాయి కదా, ఆ పైకి అంత పైకి అయితే ఇది పెట్టకూడదు, లైటింగ్ బాగా తక్కువ అయితే వచ్చేస్తుంది. దీన్ని మనం ఒక పదిహేను పదహారు ఫీట్ల హైట్లో పెట్టుకుంటే సరిపోతుంది. సరైన లైటింగే బాగానే ఉంటుంది, మనం అటు నుంచి వెళ్ళి రావడానికి కనిపిస్తూ ఉంటుంది. టోటల్ బాడీ మొత్తం అంతా ప్లాస్టికే, పర్వాలేదు, క్వాలిటీగానే ఉంది. ఇక మనం ఇందులో ఉన్నటువంటి సదుపాయాల గురించి మనం మాట్లాడుకుంటే ఇది మోషన్ సెన్సార్తో పనిచేస్తుంది. ఇంకొకటి ఏంటంటే డే కండిషన్లో మాత్రం ఈ లైటు వెలగదు. మీకు ఎప్పుడైతే సన్లైట్ పూర్తిగా పోయి చీకటి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మాత్రమే ఇది వెలుగుతుంది. లేదు మాకు ఈ రెండు అవసరం లేదంటే డైరెక్ట్గా మనం ఆన్ చేసుకుని అలా ఉంటే అది అలా ఆన్ అయ్యి ఉంటుంది. ఇందులో మనం ఈ మోడ్స్ని మనం ఎలా ఆన్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ మనం గ్రీన్ బటన్ ఇచ్చారు కదా, ఈ గ్రీన్ బటన్ ప్రెస్ చేయగానే ఫుల్గా అయితే వెలుగుతుంది. ఇక్కడ నా దగ్గర కాస్త లైటింగ్ తక్కువ ఉండడం వలన ఇది మీకు వెలుగుతుంది. నార్మల్గా బయటకు తీసుకువెళ్తే మాత్రం ఇది ఆన్ చేసినా వెలగదు. ఈ సోలార్ ప్యానల్ మీద చీకటి ఉంటేనే అది వెలుగుతుంది. చూడండి, స్టూడియో లైట్స్ నా ఎదురుగా ఉన్నాయి. ఇలా పెట్టాను చూడండి, ఆగిపోయింది. చూడండి, ఆగిపోయింది. చూడండి, మూస్తాను. చూడండి, నా ఫేస్ పై లైటింగ్ వస్తుంది కదా, చూడండి ఆగిపోయింది. మళ్ళీ ఈ బటన్ మరొకసారి ప్రెస్ చేసినట్లయితే ఫుల్ లైటింగ్లో ఆఫ్ లైటింగ్ అయితే వస్తుంది. ఈ కండిషన్లో ఇది కంటిన్యూగా ఆన్లోనే ఉంటుంది. మోషన్ సెన్సార్ అయితే డిటెక్ట్ చేయదు, కంటిన్యూగా అలా వెలుగుతూనే ఉంటుంది, కదలికలు ఉన్నా లేకపోయినా సరే. మరొకసారి గనక మనం ప్రెస్ చేసినట్లయితే ఇంకాస్త లైటింగ్ అయితే తగ్గిపోతుంది. అప్పుడు మోషన్ సెన్సార్ మీద ఇది పనిచేస్తుంది. అంటే మోషన్ సెన్సార్ ఆన్లో ఉండే విధంగా గనక మనం ఇది సెట్ చేసుకుని గనక ఉంటే తక్కువ లైటింగ్లో ఉంటుంది. ఎప్పుడైతే అక్కడ ఎవరైనా వస్తే ఫుల్ లైటింగ్లో వెలుగుతుంది. తర్వాత అక్కడి నుంచి ఆ లైట్ కింద ఎవరైతే ఉంటారో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోయిన ట్వంటీ సెకండ్స్కు ఆగిపోతుంది. ఒకవేళ కంటిన్యూగా దాని కింద ఎవరైనా ఉండి యాక్షన్ కనుక అంటే కదలిక కనుక ఉన్నట్లయితే కంటిన్యూగా అలాగే వెలుగుతుంది. ఎప్పుడైతే కదలికలు ఆగిపోతాయో లైటింగ్ అనేది కాస్త డల్గా వెలుగుతుంది. పూర్తిగా అయితే లైటింగ్ ఆగిపోదు. ఇక పూర్తిగా ఇది వెలగకూడదంటే మరొకసారి ప్రెస్ చేస్తే ఆగిపోతుంది. లేదా కింది బటన్ కనుక ఆఫ్లో పెడితే మరి ఇది పూర్తిగా వెలగకుండా అలానే ఉంటుంది. నార్మల్ టైంలో ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ లైట్నే మనం వినియోగించుకోవచ్చు కంటిన్యూగా వెలగాలంటే. అలా వెలిగించి నేను సుమారుగా ఎనిమిది గంటల పాటు ఇది టెస్ట్ చేశాను. ఎనిమిది గంటలు కంటిన్యూగా వెలిగింది. లాస్ట్ ఎయిట్ అవర్స్కి వచ్చేటప్పుడు కాస్త లైటింగ్ తగ్గింది, కానీ పూర్తిగా ఎనిమిది గంటల వరకు కూడా ఇది వెలుగుతూనే ఉంది. ఆగడం అయితే ఆగలేదు, బ్యాటరీ బాగానే ఉంది. అయితే ఈ బాక్స్ మీద కానీ లైట్ మీద కానీ ఇది ఎంత వాటు, బ్యాటరీ ఎంత ఉంది ఏంటన్నది అస్సలు ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. నేను అమెజాన్లో ఇది పర్చేస్ చేసేటప్పుడు అక్కడ డీటెయిల్స్లో కనుక చూసినట్లయితే three point seven volts battery ఇందులో వినియోగించాము. అలాగే పన్నెండు వందల ఎంఏహెచ్ లిథియం బ్యాటరీని ఇందులో వినియోగించామన్నట్లుగా అక్కడ మెన్షన్ చేశారు. ఇక దీని ధర విషయానికి వస్తే ప్రెసెంట్ ఇది అమెజాన్లో నాలుగు వందల తొంభై ఎనిమిది రూపాయలకు లభిస్తూ ఉంది. ఇది మీరు కొనాలనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడ క్లిక్ చేసి మీరు కొనే ప్రయత్నం అయితే చేయొచ్చు. మరి ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేయండి. అలాగే చాలామందికి ఈ వీడియో ఉపయోగపడుతుంది కాబట్టి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్లో వీడియో చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.